చారిత్రక నేపథ్యమున్న కళాశాల, ఎంతో మందికి ఉజ్వల భవిష్యత్తును అందించిన విద్యాసంస్థ. రాష్ట్రంలోనే భిన్నమైన కోర్సులు అందిస్తూ ప్రత్యేకతను చాటుతోంది కామారెడ్డి ప్రభుత్వ డిగ్రీ కళాశాల. స్వయం ప్రతిపత్తి హోదా సాధించి న్యాక్ గుర్తింపును పొందింది. ఆధునిక వసతులు, అపారమైన అనుభవం కలిగిన అధ్యాపకులు విద్యార్థుల భవితవ్యానికి బాటలు వేస్తున్నారు. ఎన్నో ప్రత్యేకతల సమాహారంగా నిలుస్తున్న కామారెడ్డి ప్రభుత్వ డిగ్రీ కళాశాలపై ప్రత్యేక కథనం. 6 దశాబ్దాలుగా కామారెడ్డి ప్రభుత్వ డిగ్రీ కళాశాల ప్రత్యేకత చాటుతోంది. ఇక్కడ విద్యను అభ్యసించిన వారంతా ఉన్నత రంగాల్లో స్థిరపడ్డారని కళాశాల యాజమాన్యం చెబుతోంది. 1964లో 158 ఎకరాల విశాలమైన స్థలంలో కళాశాల ఏర్పాటైంది. ఆధునిక వసతులు, అపారమైన అనుభవం కలిగిన అధ్యాపకులతో యూజీ, పీజీ కోర్సులు అందించి నాక్ ఏ గ్రేడ్ సాధించింది. రాష్ట్రంలోనే అరుదైన కోర్సులు అందించే కళాశాలగా కామారెడ్డి ప్రభుత్వ కళాశాలకు గుర్తింపు ఉంది. BSc forestry, fisheries, electronics, computer analytics science వంటి భిన్నమైన కోర్సులు ఇక్కడ అందుబాటులో ఉన్నాయి. వివిధ ప్రాంతాల నుంచి వచ్చి విద్యార్థులు ఇక్కడ విద్యను అభ్యసిస్తుంటారు. కళాశాల గ్రంథాలయంలో 27,500 పుస్తకాలుండగా 150 మంది ఒకేసారి చదువుకునేలా గదులు ఉన్నాయి. 100 మంది విద్యార్థులు ఒకేసారి ప్రయోగాలు చేసే వసతులు ఉన్నాయి. అంతర్జాల సౌకర్యంతో ఆధునిక కంప్యూటర్ ప్రయోగశాలలు ఏర్పాటు చేశారు. భౌతిక, రసాయన, వృక్ష, జంతు శాస్త్రాల్లో పీజీ స్థాయికి సరిపడా ప్రయోగశాలలు ఉన్నాయి. ఫిషరీస్ విద్యార్థులకు ఫిష్ పాండ్, AP culture, ఔషధ మొక్కల ఉద్యానం అందుబాటులో ఉంది. కళాశాలలో ఎన్సీపీ అలాగే ఎన్ఎస్ఎస్ ఆధ్వర్యంలో 3 యూనిట్లు ఏటా ప్రత్యేక శిబిరాలను నిర్వహిస్తున్నామని కళాశాల ప్రిన్సిపాల్ తెలిపారు.
ఏ ప్రభుత్వ డిగ్రీ కళాశాలకు ఇంత విస్తారమైన క్యాంపస్ మనకు కనిపించదు. సో ఇక్కడ మనకి ఈ విస్తారమైన క్యాంపస్లో ఒకవైపు కాలేజ్ ఎదురుగా మనం విమెన్స్ హాస్టల్ని లాస్ట్ అకాడమిక్ నుంచి ప్రారంభించుకున్నాం. ఈ సంవత్సరము మనము మెన్స్ హాస్టల్ కూడా ప్రారంభించి మన పిల్లలందరికీ మన క్యాంపస్లోనే మరి హాస్టల్ వసతి ప్రొవైడ్ చేసే అన్ని చర్యలు మేము తీసుకుంటున్నాం. ఎవరైతే final year pass out batch ఉన్నారో ఆ పిల్లలకి ఫ్రీగా ఆయా subjects, departments free PG courses కూడా, పీజీ కోచింగ్ కూడా ఆఫర్ చేస్తున్నాం. అది ప్యారలల్గా ఆన్లైన్ అండ్ ఆఫ్లైన్ మోడ్లో కొనసాగిస్తున్నాం. నా విజ్ఞప్తి ఏంటంటే పిల్లలు ఈ ఫెసిలిటీస్ని, మేము ఇస్తున్న వివిధ ఇన్నోవేటివ్ ప్రోగ్రామ్స్ని అందుకొని తమ జీవితాల్లో పైకి రావాలని కోరుకుంటూ మరి పెద్ద సంఖ్యలో ఈ కళాశాలలో చేరుతానని ఆశిస్తున్నాను. మీరు ఒకసారి ఫిజికల్గా విజిట్ చేయండి, ఇక్కడ ఉన్న ఫెసిలిటీస్ చూసి మీరు సాటిస్ఫై అయిన తర్వాతనే ఈ కాలేజీని మీ మొదటి ఆప్షన్గా ఎంచుకొని ఈ కళాశాలలో పెద్ద సంఖ్యలో చేరాలని కోరుతున్నాను.
ప్రైవేటుకు దీటుగా అన్ని వసతులు, సౌకర్యాలతో ఉన్న కామారెడ్డి ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో చేరాలని అధ్యాపకులు కోరుతున్నారు.